నువ్వెన్నైనా చెప్పు, నాకు ఈ ఇంట్లో అక్క తప్ప ఇంకెవ్వరు మంచిగా అనిపించట్లే.
ఇక్కడ మన దగ్గర తీసుకుంది మా వదినే కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది. నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా మా వదినే మస్తు మంచిదని. నన్ను మా వదినే మస్తు అర్థం చేసుకుంటుంది. మా అమ్మ మా అన్న కన్నా మా వదిననే ఎక్కువ అర్థం చేసుకుంటుంది. అంటే మా అమ్మ అర్థం చేసుకోదని కాదు, కానీ కొన్ని కొన్ని నేను మా అమ్మకి చెప్పుకోలేను. మా అన్న ఉన్న వదినే నాకు మరో అమ్మ నాన్న లెక్క.
నిజమే, నువ్వు చెప్తుంటే ఏమో అనుకున్నా కానీ అక్క చాలా మంచిది. ఇంట్లో అందరికంటే అక్కే మంచిది, నీకంటే కూడా.
సరే సరే, కానీ వదినే బయట హాల్ ఉన్నది, బట్టలు మడత పెడుతున్నట్టున్నది, పోయి మాట్లాడుకో.
సరే, నేను వెళ్తా.